Neti atmiya mannaa. ప్రభునామంలో అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందాం రండి. కీర్తనల గ్రంథం 27వ అధ్యాయము 6వ వచనము. నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ప్రభువును విశ్వసించిన వారి తలలు ఎత్తబడతాయండి. వారు ఎన్నటెన్నటికీ కూడా సిగ్గుకు, అవమానమునకు, నిందకు నిలిచెడి వారిగా ఉండనే ఉండరు. వారి తలలు ఎప్పుడూ కూడా ఎత్తబడతాయి. శత్రువుల ఎదుటే కాదండి, అందరి ఎదుట కూడా, వ్యతిరేకత కలిగిన వారందరి ఎదుట కూడా మన తలలు ఎత్తబడతాయి. ఎప్పుడు అనంటే మనం ఆయనను విశ్వసించినప్పుడు. కీర్తనాకారుడు గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు అంటున్నాడు. గుమ్మముల తలలు పైకెత్తబడితే అందు మహిమగల రాజు ప్రవేశిస్తాడు అని తెలియజేస్తున్నాడు. మహిమగల రాజు దేవాది దేవుడే కదా. ఆయన అందు ప్రవేశించాలంటే గుమ్మముల యొక్క తలలు పైకెత్తబడాలి. అదే విధముగా మన హృదయాలలోనికి ఆయన రావాలి అంటే, మన తలలు ఎత్తబడాలి అనంటే మనము ఏ విధమైన జీవన విధానం కలిగిన వారముగా ఉండాలో తెలుసుకుందామండి. మనము రక్షింపబడిన వారముగా ఉండాలి. రక్షణ పొందుకున్న వారి తలల మీద శిరస్త్రాణమును అనగా కిరీటమును ధరింపచేసి వారి తలలు పైకెత్తువాడు ఆయన. నూనెతో మన తల అంటబడాలి. నూనెతో అంటబడటం అంటే అభిషేకింపబడటం. దావీదు అభిషేకింపబడిన నాటి నుండి యెహోవా ఆత్మ అతని మీదకి బలంగా వచ్చింది. అందును బట్టే ఫిలిష్తీయుడు అత్యంత బలాఢ్యుడు అయిన గొల్యాతును వడిసెతో కొట్టి చంపగలిగాడు. నూనెతో తల అంటి అభిషేకించబడిన వారి తలలు పైకెత్తబడతాయి. అదే విధముగా మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతి వారు కూడా క్రీస్తు నామమున బాప్తిస్మం పొందాలి. అప్పుడు వారు పరిశుద్ధాత్మను పొందుకోగలుగుతారు. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వస్తాయి. యోసేపు నీతిమంతుడిగా జీవించటాన్ని బట్టే అతడు ఎంతగా ఆశీర్వదింపబడ్డాడో మనందరము ఎరుగుదుము కదా. అన్నల చేత బానిసగా అమ్మబడ్డాడు. తన యజమానుని భార్య తనను పాపములోనికి పిలుస్తున్నప్పటికీ కూడా దాని నుండి అతడు దూరముగా పారిపోయాడు. అంతేకాక నీతి కలిగిన వాడిగా నిలుచుటను బట్టి మరి రాజంతటి వాడిగా అభిషేకించబడ్డాడు. తన వారిని తిరిగి కాపాడుకొనగలిగాడు. ఆ విధముగా నీతి కలిగిన వారి తలలు పైకెత్తువాడు దేవాది దేవుడే. ఒక వ్యక్తి 10th class fail అయ్యాడు. అతనిని గురించి తల్లిదండ్రులు రాత్రి పడుకునే సమయంలో ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. తల్లి, ఏంటండి వీడికి చదువే రావట్లేదు, ఏం చేయాలి, ఇలాంటి వ్యర్థమైన వాడిగా ఉన్నాడేంటి అని అనుకున్నప్పుడు ఏం చేస్తామో మరొక అవకాశం ఇవ్వటం తప్ప అని తండ్రి అన్నాడు. ఈ మాటలు వింటూ ఉన్న కుమారుడిలో ఎంతగానో బాధ కలిగింది. వెంటనే గదిలో నుంచి బయటకు వచ్చి ఇంటికి దూరంగా వెళ్ళి ప్రభువుకు మొరపెట్టుకున్నాడు. ప్రభువా, నేను ఎందుకు పనికిరాని వాడినా? నా తల్లిదండ్రులకు పనికిరాలేదు, నా టీచర్స్కు పనికిరాలేదు, నా స్నేహితులు నన్ను గేలి చేస్తున్నారు. ఈ విధముగా నేను ఎవ్వరికీ పనికిరాని వాడిగా నిలిచాను. నీకైనా నేను పనికొస్తానా? నీకు నేను పనికొస్తే నీవైనా నన్ను వాడుకో అనంటూ కన్నీటితో మొరపెట్టుకుని తిరిగి ఇంటికి వచ్చి పడుకున్నాడు. అదే విధముగా ఆ ఫెయిల్ అయిన సబ్జెక్ట్స్ రాసి పాస్ అవ్వటమే కాకుండా చదువుల్లో ఎంతగానో ఉన్నత స్థితిలో ఎదిగాడు. చుట్టూ ఉన్న వారందరికీ కూడా తలగా నిలిచాడు. ఆ విధముగా అతడు తన కుటుంబము ఎదుట, తన తల్లిదండ్రుల ఎదుట, తన టీచర్స్ ఎదుట, తన స్నేహితుల ఎదుట, తన బంధువుల ఎదుట, తన చుట్టూ ఉన్న వారి ఎదుట తల ఎత్తుకొని నిలిచెడివాడిగా దీవించబడ్డాడు. ఆ తరువాత అతడు దేవుని పిలుపును అనుసరించి, దేవుని మార్గాలను అనుసరించి నడిచాడు. అందును బట్టే అత్యధికంగా దీవించబడి ఒక గొప్ప మిషనరీగా నిలిచాడు. అతడే అగస్టిన్ శాలిస్. అంత ఆశీర్వదింపబడటం ఏ విధంగా జరిగిందంటే అతడు కార్చిన కన్నీటిని బట్టి, అతడు చేసిన ప్రార్థనను బట్టి. కాబట్టి నీవు నేను కూడా ఆశీర్వదింపబడాలి. ఎలాంటి స్థితిలోనైనా మన తలలు దించుకున్నటి వారముగా గాక మన తలలు ఎత్తబడాలి అంటే దేవుని యందు విశ్వసించి కన్నీటితో మొరపెట్టి నిలిచెడి వారముగా, రక్షణ పొందుకొనడి వారముగా, అభిషేకముతో నింపబడేటి వారముగా, నీతి కలిగిన వారముగా ఉన్నట్లయితే మనమును ఆ విధముగానే ఆశీర్వదింపబడుదుము గాక. ఆమెన్. హల్లెలూయా.